రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి ఆగవని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. రెండవ డివిజన్ బిలాల్ నగర్ కేశవరాజుకుంటలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పాలనకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని బాలినేని తెలిపారు. మళ్లీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి వస్తేనే ఈ పథకాలు అమలు చేస్తాడని ప్రజలు గట్టిగా నమ్ముతున్నారని అన్నారు. ప్రతిపక్షాలు కూటమిగా ఏర్పడి రకరకాల హామీలు గుప్పిస్తున్నారని, ఆ హామీలు అమలు కావాలంటే లక్ష నలభై ఐదు వేల కోట్లు అవుతాయని చంద్రబాబు ఎక్కడి నుంచి తీసుకురాగలరని ప్రశ్నించారు. మా ప్రభుత్వంలో డెబ్బై ఐదు వేల కోట్ల పథకాలకు ఖర్చులు పెడుతుంటే మరో శ్రీలంక అవుతుందని ఎద్దేవా చేసిన చంద్రబాబు ఇప్పుడు ఆయన ఇస్తున్న హామీలకు ఏమి జవాబు చెబుతారని ప్రశ్నించారు. పచ్చ పత్రికలు ఇష్టం వచ్చినట్టు రాస్తున్నాయని నిజానిజాలు తెలుసుకుని రాయాలని సూచించారు. ఇంటి వద్దనే అవ్వాతాతలకు పింఛన్లు అందజేస్తుంటే అది ఓర్చుకోలేక వాలంటీర్ల వ్యవస్థపై చంద్రబాబు ఫిర్యాదు చేయించారని అన్నారు. చంద్రబాబు నాయుడు ఇచ్చే హామీలు ఎవరూ నమ్మటం లేదని పేర్కొన్నారు. జిల్లాలో ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు వైసీపీ జెండా ఎగురుతుందని బాలినేని స్పష్టం చేశారు.
రోజు రోజుకి ప్రజలు జగన్ మీద ఉన్నటువంటి మమకారం, ఆయన మీద ఉన్న ప్రేమ కనబరుస్తూ ఉన్నారు. ముఖ్యంగా స్లమ్ ఏరియాస్లో పోతూ ఉంటే కూడా జగన్ జగన్ అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా జగన్మోహన్ గారు పెట్టిన పథకాలు మరి అందరూ కూడా చేరుతూ ఉన్నాయి. మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ఈ పథకాలు వస్తాయని చెప్పి ప్రజలు నమ్ముతూ ఉన్నారు. ఇప్పుడు ఈ ఈ తెలుగుదేశం కూటమి వాళ్ళు రకరకాలుగా మరి వాళ్ళు ఏదో పథకాలు పెడతాం, అవి చేస్తాం, ఇవి చేస్తాం అని చెప్పారు. గతంలో రెండు వేల పద్నాలుగులో కూడా చెప్పారు, కానీ ఏది కూడా చేయలేదు. ఈరోజు జగన్ చంద్రబాబు గారిని ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన పథకాలే వస్తాయని చెప్పి నమ్మకంతో ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళా కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్ తోటి మళ్ళా గెలుస్తారనేది కూడా ఏమాత్రం సందేహం లేదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు కేశవరాజు గుంట కానీ, ఈరోజు బిలాల్ నగర్ కానీ తిరుగుతూ ఉంటే బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ గెలుపుకి ముందుకు వస్తున్నారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా ఒంగోలు పట్టణంలో ఈసారి గెలిస్తే ఒకటే చెప్తా ఉన్నాం, మంచినీళ్ళకి సంబంధించినటువంటి డైలీ వాటర్ ఇచ్చేదానికి ఈరోజు ఏదో జ్యోతి పేపర్లో ఏదో రాస్తాడు, ఆయన కనపట్లేదా వాళ్ళకి, కళ్ళు కనపట్లేదా, ఏం ఏ ఇష్టం వచ్చినట్టు రాస్తున్నాడు, ఒక బుద్ధి ఉండాలా దేనికైనా, ఇష్టం వచ్చినట్టు రాసుకోవటం. మరి నీళ్ళకి మూడు వందల యాభై ఐదు కోట్లు తీసుకొచ్చింది తెలియలేదు వాళ్ళకి. వాళ్ళు ఆయన నూట ఇరవై కోట్లు తెచ్చాడంట, అది అది రాస్తారు. ఆ నూట ఇరవై కోట్లు మున్సిపాలిటీ కార్పొరేషన్ సంబంధించిన డెబ్బై కోట్లు నేను వచ్చి కట్టించా, వాళ్ళు ఒక రూపాయి ఇలా ఆపేస్తే నేను డెబ్బై కోట్లు నేను తీసుకొచ్చి పెడితే దాన్ని రాయరు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాస్తారు. మరి పచ్చి బూతులుగా ఉంది. వాళ్ళు విలేకరులు చెప్తున్నా ఈ రకంగా రాయటం మంచి పద్ధతి కాదు, తెలుసుకొని రాయండి, తెలుసు మీకు అన్ని తెలిసి కావాలని రాస్తూ ఉన్నారు, కానీ మాకు టైం వస్తుందని తెలుసుకుంటున్నాను.
నా నా మామూలుగా టీడీపీ వాళ్ళు సూపర్ సిక్స్ పథకాలు అంటే ప్రజలు నమ్మట్లా. ఈరోజు జగన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నారా? మేనిఫెస్టో కోసం ఎట్లా చూస్తున్నారు?
జగన్ ఒకటి, ఇప్పుడు జగన్ పథకాలు ఆల్రెడీ పథకాలు ఇస్తున్నాడు, ఆ పథకాలను కంటిన్యూ చేస్తారు.
ఖచ్చితంగా జగన్ పెట్టిన పథకాలు అన్నీ కంటిన్యూ చేస్తారు. ఇంకా ఇంకా ఇప్పుడు ఒకటి ఇంకా కూడా పథకాలు ఎక్కువ ఇస్తే కూడా రన్ చేయాలి కదా గవర్నమెంట్ని, గవర్నమెంట్ని రన్ చేయాలా. ఇప్పుడు ఎంప్లాయీస్కి కూడా కొన్ని ఇబ్బందులు జరిగినాయి, ఆ ఇబ్బంది కూడా ఎంప్లాయీస్కి కూడా ఇబ్బంది జరగకూడదు. మళ్ళీ ఇంకా ఎక్కువ పథకాలు పెడితే ఇప్పుడు డెబ్బై వేల కోట్లు పథకాలకు పోతూ ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ఈ హామీలు చెప్పినటువంటి లక్ష నలభై వేల కోట్లు చెప్తా ఉన్నాడు. అది ఏ రకంగా ఇవ్వగలుగుతాడు? ఇప్పుడు మోసం చేయటం కదా ప్రజల్ని, ఏ రకంగా ఇవ్వగలుగుతాడు? డెబ్బై వేల కోట్లకి ఎంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో లక్ష నలభై కోట్లు వేల కోట్లు ఏ రకంగా ఇస్తాడు? ఇది కరెక్ట్ కాదు. అంత ముందర జగన్ గారు ఇస్తుంటే పథకాలు ఇస్తుంటే మరో శ్రీలంక అవుతుంది అది ఇది మాట్లాడాడు. ఇప్పుడు ఆయన లక్ష నలభై వేల కోట్లు నేను పథకాలు ఇస్తానని చెప్పి ప్రజల్ని మోసం చేసేదానికి ఎలక్షన్ ముందర మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప వేరేదేం లేదు. ప్రజలు ఇది గమనిస్తారు. సీఎం గారు ప్రభుత్వాన్ని రన్ చేస్తూ పథకాలని రన్ చేసేదానికి, అలాగే అభివృద్ధి కూడా చేసేదానికోసం పథకాలని ఏ రకంగా చేయాలో, ప్రజలకు అందుబాటులో ఏ రకంగా తేవాలి. మరి చూడండి, వాలంటీర్ సిస్టమ్ కూడా వాళ్ళు ఏమరుస్తూ ఉన్నారు అంటే ఫంక్షన్లు మళ్ళీ రేపు ఒకటో తేదీ ఇప్పుడు ఫంక్షన్లు వాలంటీర్ పెట్టి ఫంక్షన్లు ఇస్తున్నారు. వాళ్ళు వాళ్ళే ఫిర్యాదు చేస్తారు వాలంటీర్లు ఇవ్వకూడదని. మరి ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాడ్ ఉంది, ఇప్పుడు గవర్నమెంట్ ఉన్న ఆఫీషియల్స్ ఎవరు పోయి ఇళ్ళకి పోయి ఇస్తారు? ఇప్పుడు అది ఆలోచించాలి కదా. అట్లా లేకుండా నువ్వు ఎలక్షన్ కమిషన్ నువ్వే కంప్లైంట్ చేసి కోర్టులు నువ్వే వేసి నువ్వే ఆపి మళ్ళీ ఇంటింటికి ఎందుకు ఇవ్వకూడదు అని అని మాట్లాడతారు. అది ఎట్లా అవుతుంది? ఈ రెండు నెలలు ఇబ్బంది పెట్టారు, మళ్ళీ రేపు వాళ్ళు గవర్నమెంట్ వస్తే మళ్ళీ అదే పరిస్థితి. కానీ మళ్ళీ జగన్ అందుకనే పెన్షనర్స్ మొత్తం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి రావాలా, మళ్ళీ మా పెన్షన్లు వాలంటీర్ ద్వారా పొద్దున్నే మేము తీసుకోవాలా అనే ఇదితో ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ గోతులు వాళ్ళు తోకున్నారని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. రేపు తప్పకుండా ప్రకాశం జిల్లాలో ప్రకాశం జిల్లా కొత్త జిల్లాలో ఉండే ఎనిమిది నియోజకవర్గాల్లో ఎనిమిది నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుందని కూడా తెలియజేసుకుంటాను.